Andhra Pradesh రాష్ట్రంలో పోలింగ్ తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక సంఘటనలపై పోలీస్ యంత్రాంగం పెడుతున్న కేసులు, ఎన్నికల సంఘం తీసుకుంటున్న చర్యలను వైసీపీ ప్రశ్నించడం ప్రారంభించింది. ముందుగా ముఖ్యమంత్రి సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రశ్నల పరంపర సంధిస్తూ ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నింటికీ ఎన్నికల సంఘమే కారణమని తేల్చేశారు. ఎన్నికల సంఘం ఆధ్వర్యంలోనే ఎన్నికలు జరుగుతున్నాయని, ఇందులో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన యాజమాన్యం ఏమీ లేదని, ఇప్పుడు జరుగుతున్న ఈ సంఘటనలు, వెలుగులోకి వచ్చిన సంఘటనలు, ఆ తదుపరి చర్యలన్నింటికీ ఎన్నికల సంఘమే బాధ్యత వహించాలని తేల్చిపారేశారు. అంతేకాకుండా ఎన్నికల సంఘం ఏకపక్షంగా వ్యవహరిస్తోందని, భారతదేశంలో అన్ని చోట్ల ఉన్న రూళ్లను కాదని ఆంధ్రప్రదేశ్లో కొత్త నిబంధనలను ప్రవేశపెడుతుందని ఆరోపించారు. దీంతో ఒక్కసారిగా ఎన్నికల నిర్వహణ కేవలం ఎన్నికల సంఘానిదా లేదా రాష్ట్ర ప్రభుత్వం దానికి ఏమాత్రం ఇందులో బాధ్యత లేదా అన్న ప్రశ్న ఈ మొత్తం వ్యవహారంలో లేవనెత్తబడుతోంది. ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహిస్తుంది. ఎన్నికలు పారదర్శకత్వంతో ఎటువంటి జంకు, బిడియం, భయం లేకుండా స్వేచ్ఛగా నిర్భయంగా ఓటు వేసుకునే వాతావరణాన్ని కల్పిస్తుంది. అయితే ఎన్నికల సంఘం చేయాల్సిన ఈ పనికి దోహదపడాల్సింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే. ఎందుకంటే ఎన్నికల సంఘానికి స్వంత వ్యవస్థ అంటూ ఏమీ ఉండదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యంత్రాంగాన్నే వినియోగించుకుంటూ ఆ యంత్రాంగమే ఇటువంటి మంచి ఫలితాలను సాధించేలా పర్యవేక్షిస్తూ ఎన్నికల సంఘం పనిచేస్తుంది. అలాంటి ఎన్నికల సంఘం తన బాధ్యతలను సక్రమంగా నెరవేర్చడానికి కావలసిన హంగులు, యంత్రాంగం సమకూర్చాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెబుతున్నట్లు ఈ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఏమీ లేదని, ఇదంతా ఎన్నికల సంఘందేనని చెప్పడం ఎంతవరకు సబబు? ఇంకొక విషయం ఏమిటంటే, ఎన్నికలు మేము జరిపించడం లేదు, ఎన్నికల సంఘం జరిపిస్తోందని ఆయన చెప్పిన మాటల్లో అంతరార్థం. అంటే ఎన్నికల సంఘం మీ ఇష్టం వచ్చిన అధికారులని, మీ ఇష్టం వచ్చిన నిబంధనలని, మీ ఇష్టం వచ్చినట్టు ఎన్నికలు జరుపుకొనిస్తే అప్పుడు అది రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు జరిపినట్లా కాదు కదా. ఎన్నికల సంఘం చెప్పినట్లు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం వ్యవహరిస్తూ ఎన్నికల సంఘం యొక్క లక్ష్యాలను సాధించే దిశగా పనిచేయాల్సి ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాదన వైపరీత్యంగా ఉంది. ఎన్నికలతో మాకేం సంబంధమని, ఎన్నికల నిర్వహణ అసలు నాకేమీ తెలియదన్నట్లు, ఎన్నికల నిర్వహణ మా బాధ్యతే కాదన్నట్లు ఇష్టానుసారం వైఎస్ఆర్సీపీ పార్టీ మాట్లాడుతోంది. ప్రభుత్వ పదవుల్లో ఉన్న Sajjala Ramakrishna Reddy గారు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సబబు, కరెక్టా? రాజ్యాంగ నిపుణులను ఎవరిని ప్రశ్నించినా ఇది కరెక్ట్ కాదనే చెప్తారు. ఎందుకంటే ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం, అందుకు సహకరించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఇవి రెండు కలిసి పనిచేసినప్పుడే ఎన్నికలు నిష్పాక్షికంగా, నిర్భయంగా, స్వేచ్ఛగా వాతావరణంలో జరుగుతాయి. లేదంటే అధికారంలో ఉన్న పార్టీ రాష్ట్ర యంత్రాంగాన్ని ఎలా దుర్వినియోగం చేసి ఫలితాలను తనకు అనుకూలంగా మలుచుకుంటుందో అందరికీ తెలిసిందే. గతంలోనూ ఇలాంటి ఉదంతాలు ఎన్నో. రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో శాంతి భద్రతలు ఉన్న చోట ఏం జరుగుతోందో సుప్రీంకోర్టు కూడా తేల్చి చెప్పింది. అందుకే కదా పారామిలిటరీ బలగాలను అక్కడక్కడ మోహరిస్తారు. ఇంత తెలిసిన వైఎస్ఆర్సీపీ నాయకులు తమదేమీ బాధ్యత లేనట్లు, రాష్ట్ర ప్రభుత్వానికి అసలు ఈ ఎన్నికలతో ఏం పని లేదన్నట్లు, ఎన్నికల నిర్వహణ అంతా ఎన్నికల సంఘందే, జరుగుతున్న సంఘటనలకు ఎన్నికల సంఘమే బాధ్యులని తేల్చడం వారి యొక్క అజ్ఞానానికి నిదర్శనం. ఇప్పటికైనా వీరి ఈ మొండి వైఖరిని గమనించైనా ఓట్ల లెక్కింపు నాడు ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో సురక్షితమైన వాతావరణాన్ని, రక్షణను కల్పించి ఈ మొత్తం ప్రక్రియను పారదర్శకంగా పూర్తి చేయాలి.